ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచ తగినది క్రీస్తేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచతగినది క్రీస్తేసు నామము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు అందజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. మరి యొక్క ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 19వ వచనం, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. ప్రియమైనటువంటి మరి దేవుని యొక్క కుటుంబమా, ఈ ప్రాతకాల ఆరాధనలో మనము మరి దైవ వాక్యాన్ని కలిసి చదువుకున్నాం.
ఈ దైవ వాక్యాన్ని మనం మరి కొన్ని దినాల నుండి ధ్యానం చేస్తున్నటువంటి అంశం అమూల్యమైన రక్తము ద్వారా విమోచన, రిడీమింగ్ రిడెంప్షన్ అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మానవుని యొక్క జీవితం అనేక విధాల బంధకాల చేత ఉన్నప్పుడు ఆ ప్రతి విధమైన కీడు, అపాయము, అపవాది యొక్క సంకెళ్ళ నుండి, బంధకముల నుండి ప్రభు తప్పిస్తారు. ప్రభు యొక్క అమూల్యమైనటువంటి రక్తంలో నుండి మనలను విమోచించు దేవుడు అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దైవ వాక్యములో మనము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆ వాక్యములో మనకు 49వ సంకీర్తన, 49వ సంకీర్తన 15వ వచనములో మనం చూస్తున్నప్పుడు ఆయన ఎక్కడ నుండి తన ప్రజలను విడిపిస్తూ ఉంటున్నాడు. పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును విమోచించను. పాతాళము నుండి, పాతాళ బలము నుండి మనలను ప్రభు ఆయన తప్పిస్తాడు, రక్షిస్తాడు. అపవాది మనలను ఏం చేస్తుంది అంటే వశపరుచుకుంటుంది. ఆ అపవాది తను మనలను లోపరుచుకుంటూ ఉన్నది. పాపపు సంకెళ్ళు వేస్తుంది, దాస్యత్వానికి నడిపిస్తున్నది. మానవుని యొక్క జీవితము ఏ విధంగా ఉంటుందంటే ఉన్నతమైనటువంటి స్థితిగతుల నుండి పాతాళానికి త్రోసివేస్తారు. కానీ పరిశుద్ధుడైనటువంటి మన ప్రభు ఆయన రక్తము ద్వారా మనలను విడిపించటానికి ఆయన మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు. అందుకనే దేవుని యొక్క వాక్యము రోమాపత్రిక 6వ అధ్యాయము 18వ వచనం నుండి చూస్తూ ఉంటున్నప్పుడు మనమందరము పాపము నుండి విమోచించబడి, దేని నుండి చెప్పండి? పాపము నుండి విమోచించబడి నీతికి దాసులమైతే. మానవుడు పాపానికి దాసుడైపోయాడు. మానవుడు పాపములో ఉంటే పాపము మరణం తప్పనిసరిగా ఇస్తుంది. కానీ పాపము నుండి ప్రభు విమోచిస్తాడు, మనలను నీతికి దాసులుగా చేస్తూ ఉంటాడు. నీతి మరణము నుండి తప్పిస్తుంది అని పరిశుద్ధ లేఖనము సెలవిస్తూ ఉన్నది ప్రియులారా. అలాగే రోమపత్రిక 6వ అధ్యాయం 22వ వచనాన్ని చూస్తూ ఉన్నప్పుడు, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైరి. ముందు వాక్యము పాపము నుండి విమోచించబడి మనము నీతికి దాసులమై ఉన్నాం. ఇప్పుడు రెండవ రిఫరెన్స్లో ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులమైతే. పాపము అనగా అపవాది.
శోధకుడు సాతాను, వాడికి మనం దాసులముగా ఉండటం కాదు, మనము నీతికి దాసులుగా ఉండాలి, దేవునికి దాసులముగా ఉండాలి, దేవుని చిత్తమును నెరవేర్చేవారుగా ఉండాలి, దేవుని ఉద్దేశాలు నెరవేర్చేవారముగా మనం ఉండాలి. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైతిరి, దేవునికి దాసులు అయితిరి. చివరిగా యెషయా గ్రంథములో 43వ అధ్యాయములో మొదటి వచనములో చూస్తే, అయితే యాకోబు, ప్రభు ఏమని పిలుస్తున్నాడు? అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడునగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. యాకోబును దేవుడు విమోచించాడు, తన ప్రజగా ఇశ్రాయేలుగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అందుకని దైవవాక్యం అంటుంది, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. ప్రభు అట ఏం చేస్తున్నాడండి? ఆయన మనలను మనకున్నటువంటి బంధకముల నుండి ఆయన విమోచిస్తూ ఉన్నట్లుగా దైవవాక్యములో సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఈ ఉదయ కాలములో మనము పాపమును విడిచిపెట్టి నీతికి దాసులుగా ఉండాలి. పాపమును విడిచిపెట్టి దేవునికి దాసులుగా ఉండాలి. యాకోబును విమోచించాడు, ఆయన ఇశ్రాయేలీయులుగా ఆశీర్వదించాడు. అలాగున మనమును కూడా ఆశీర్వదింపబడినటువంటి వారిలో, ఆ గుంపులో ఉండటానికి, యాకోబు వలె విమోచించబడటానికి, విడిపించబడటానికి, విడుదల చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి, నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి.
ప్రభువా, ఇదిగో తండ్రి, ఎంసెట్, నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చే. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగుచేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.